హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను mutton curry and bagara rice చేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా చేయాలో చూద్దాం. ఒక కేజీ మటన్లోకి అర స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు, టూ స్పూన్స్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈలోపు మసాలా కోసం ఆనియన్, అల్లం, వెల్లుల్లి అండ్ కొబ్బరి ఫస్ట్ వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. అలాగే చెక్క లవంగాలు కూడా వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. నేను దీన్ని ఒక చిన్న బౌల్లో పక్కన తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లో టూ టమాటాస్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్ నుంచి మటన్ బయటకు తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మటన్ని కుక్కర్లో వేసి స్టవ్ మీద ఫోర్ విజిల్స్ రానివ్వండి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ముందుగా పక్కన పెట్టుకున్న మసాలాని కూడా వేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. మసాలా మొత్తం ఇలా అయిన తర్వాత ఇందులోకి టమాటా ప్యూరీని కూడా వేసుకొని ఇంకొక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ వేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం దగ్గర పడ్డాక ఫైనల్గా కొత్తిమీర, పుదీనా ఇవి రెండు కలిపి వేసేసుకోవాలి. వీటిని కూడా ఇంకొక వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ మసాలాని పక్కన తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను దాన్ని బగారా రైస్లో కూడా వాడతాను. ముందు మనం మటన్ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని దించుకొని ఓపెన్ చేసి మనం ఫ్రై చేసుకున్న ఆ మసాలాని మొత్తం ఈ మటన్లో కలిపేయాలి.
ఇలా మటన్ మొత్తంకి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒక ఫోర్ విజిల్స్, మటన్ ఉడికిన దాన్ని బట్టి విజిల్ పెట్టుకోవాలి. అప్పుడు మటన్ రెడీ. ఇంతవరకు నేను మటన్లో వాటర్ వేయలేదు, కావాలనుకుంటే ఒక ఎక్స్ట్రా గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు bagara rice కోసం పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ముక్కలు, ఇంకా స్పైసెస్, ముందుగా పక్కన పెట్టుకున్న మసాలా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, జీలకర్ర. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఫస్ట్ జీలకర్ర, స్పైసెస్ అన్నీ వేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ అలా వేపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆనియన్స్ ఇలా అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ వేపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా పక్కన తీసి పెట్టుకున్న ఫ్రైడ్ మసాలాను కూడా వేసుకొని ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా అయిన తర్వాత ఈ మసాలాని కడిగి పెట్టుకున్న రైస్లో వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. అది ఒక టెన్ మినిట్స్ అలా ఉంచితే రైస్ పొడి పొడిగా తయారవుతుంది. చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా వస్తుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.